ఏదైతే విద్య యొక్క ప్రాధాన్యత, విద్య యొక్క ప్రాముఖ్యత ఈరోజు మనందరికీ తెలుసు. ఎందుకంటే విద్యలో ఉన్నటువంటి గుణం కానీ, విద్యలో ఉన్నటువంటి సుగుణాలు కానీ ఇంకా మరే దానిలోనూ కూడా మనకు కనపడవు. ఎందుకంటే విద్య అనేది అన్నదమ్ముల మధ్య ఆస్తిలా పంచుకునేది కాదు. విద్య అనేది వేరే ఒకరికి దానం చేసేది కాదు. విద్య అనేది ఇంకొకరి దగ్గర నుండి దొంగిలించబడేది కాదు. దీనిలో ఉన్నటువంటి ఒక మంచి సుగుణం ఏంటంటే, విద్యను మనం ఎంత ఉపయోగిస్తే, అంటే విద్యను మనం ఎంత వాడుకుంటే అంత పెరుగుతుంది. వాస్తవంగా ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో ఏ వస్తువైనా సరే వాడుకునే కొలిది తరిగిపోతూ ఉంటుంది. ఒక్క విద్య మాత్రం మనం ఎంత వాడుకుంటే, ఎంత ఉపయోగించుకుంటే అంత నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతూ పెరిగేటువంటి సుగుణం ఒక విద్యలోనే మాత్రం ఉంది. అటువంటి విద్య అందులో కూడా ఈరోజు మనం ఏది మంచి, ఏది చెడు, ఏది అవసరం, ఏది అవసరం కాదనేటువంటి ఒక విచక్షణ జ్ఞానం, ఒక నాలెడ్జ్ అనేది దేని వల్ల మనకు వస్తుంది అని అంటే అది ఒక విద్య వల్ల మాత్రమే మనకు వచ్చేటువంటి పరిస్థితి. అటువంటి విద్యను ఈవేళ పాలకొల్లు లాంటి సెమీ అర్బన్ ప్రాంతంలో అందిస్తున్నటువంటి సంస్థ Chambars College యాభై వసంతాలు పూర్తి చేసుకోవడం నిజంగా చాలా చాలా అభినందనీయమైనటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటున్నాను.